ఓకేనా? Yes, thank you. So live start అయిందా?
Live start.
ఈ సందర్భంగా శ్రీ హనుమ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం చైర్మన్ గారు సైదయ్య గారు మాట్లాడతారు. సో దానికన్నా ముందు మరి శ్రీ హనుమ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం యొక్క ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి మరి వారి అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన స్వాగ్ ఫౌండర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పెద్ద కూతురు, సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్ అయిన పరిణిత పత్రి గారికి మన ఆశ్రమం తరపున, మనందరి తరపున, ఉమ్మడి పాలమూరు జిల్లా మాస్టర్స్ అందరి తరపున కూడా మరొకసారి చప్పట్లతో మనం హృదయపూర్వక కృతజ్ఞతల్ని తెలియజేద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం. సో మరి మేడం ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పత్రి గారు ఎన్నో సంవత్సరాలుగా వారి యొక్క ఒక గొప్ప కల ఏంటి అంటే 200 సంవత్సరాల పురాతనమైన చరిత్ర ఉన్నటువంటి చాలా ప్రసిద్ధి చెందిన ప్రఖ్యాతిగాంచిన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. కొన్ని వేల మంది ఇటు వనపర్తి నుంచి, గద్వాల నుంచి, కర్నూలు నుంచి, హైదరాబాద్ నుంచి, అమెరికా నుంచి కూడా వస్తున్నారు. చాలా మంది మనకి ఇక్కడ ఆశ్రమానికి వస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ అంటే మేము అమెరికా నుంచి వచ్చాం సార్, టెంపుల్ కోసం స్పెషల్ గా అంటారు. ఒక ఆయన అలాగే వచ్చారు, ధ్యానం నేర్చుకున్నారు, 10,000 మనకి అన్నదానానికి డొనేట్ చేసి వెళ్ళారు రీసెంట్ గా. సో మరి అంత ఫేమస్ టెంపుల్ పక్కన మన ఆశ్రమం వస్తే గనక చాలా మందికి అతి తక్కువ సమయంలోనే మన ధ్యాన శక్తి గురించి, పిరమిడ్ శక్తి గురించి, మన PSSM movement గురించి చాలా ఫాస్ట్ గా స్ప్రెడ్ అవుతుంది అనేది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక గొప్ప విజన్ అన్నమాట. అలాగే మనకి నేషనల్ హైవేకి చాలా సమీపంలో ఉంది. సో ఇది ఇంకొక ఒక గొప్ప అడ్వాంటేజ్. కాబట్టి ఇక్కడ ఒక మెగా పిరమిడ్ రావాలి, ఈ ఆశ్రమం అభివృద్ధి చెందాలి అనేది పత్రి గారి ఒక మహోన్నత కల. అందుకోసం మరి ఇక్కడ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. అందరూ కూడా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. గతంలో సాయిబాబా గారు అండ్ టీం, అలాగే ఇప్పుడు మరి సైదయ్య గారు అండ్ టీం అందరూ కూడా చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. అటు సాయిబాబా గారికి, సైదయ్య గారికి, ఈశ్వరయ్య సార్కి, ఇక్కడ వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనం గట్టిగా చప్పట్లు కొడదాం. శివరామయ్య సార్, ప్రతి ఒక్క ట్రస్ట్ మెంబర్ కి ఈ ఆశ్రమ అభివృద్ధి కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేద్దాం. అలాగే రమేష్ గారు, సో ఈ పిరమిడ్ కన్స్ట్రక్షన్ లో చాలా విలువైన సమయాన్ని వెచ్చిస్తూ అద్భుతంగా మనకి ఆయన సపోర్ట్ చేస్తున్నారు. సో రమేష్ మాస్టర్ కొత్తకోట సార్ ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. మరి ఈ సందర్భంగా చైర్మన్ సైదయ్య గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.
ముందుగా జగద్గురువులు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ఒకసారి చప్పట్లతో పాద నమస్కారాలు చేసుకుందాం. మరి అదేవిధంగా స్వాగ్ వ్యవస్థాపకురాలు మన పరిణిత పత్రిజీ మేడం గారికి శ్రీ హనుమా పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా హనుమా శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన ఆరామం యొక్క ట్రస్ట్ మెంబర్లు చంద్రమ్మ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. మరి శ్రీ హనుమా పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం సభ్యులు, మాజీ అధ్యక్షులు సాయిబాబా గారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేద్దాం. అదేవిధంగా ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు మరియు సీనియర్ పిరమిడ్ మాస్టర్, హనుమా క్షేత్రం నిర్మాణంలో ఎంతో భూమిక పోషిస్తున్నటువంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఈశ్వరయ్య గారికి కూడా హృదయపూర్వకంగా స్వాగతం, స్వాగతం.